పెద్ద చెట్లు అయిన తర్వాత మీకు పెద్ద చెట్ల ద్వారానే ఎక్కువ ఆదాయం వస్తుంది. ఈ చిన్న చెట్ల నుంచి కూడా ఆదాయం ఏమొస్తుందంటే ఎక్కడైతే నీడ ఉంటుందో ఆ నీడ కింద పసుపు, అల్లము, కంద ఇవన్నీ వస్తాయి.
లో చిన్న చిన్న వరలు పెట్టి వేశారు సార్.
అది వరి విత్తనాలు కమ్మా.
ఓన్లీ విత్తనాలు.
వరి విత్తనాలని ప్రతి సంవత్సరం స్వామివారి 365 మంది కోసం ఎదురు చూస్తున్నా. ఒక్కొక్క విత్తనం ఒక్కొక్కరు వాళ్ళ ఊరికి పట్టుకెళ్ళి దాన్ని ఒక 10 టన్నులు పండించాలి కనీసం. పండిస్తే ఒక్కరోజు భోజనాలు అవుతాయి. తరిగొండ వెంగమాంబలో 10 నుంచి 15 టన్నులు కావాలి.
ఒకరోజు.
అలాంటి రోజు వస్తే ఈ 365 రోజులు ఆ గ్రామంలో ఉండిపోతాయి. 15 టన్నులు అంటే 15 ఎకరాలు ఇస్తే చాలు. అలా ఒక ఊర్లో మీరు 15 మందిని తయారు చేస్తే 16వ వాడిని ఊరికి తయారు చేయొచ్చు. ఇంతమంది చూడంగా 16 వాళ్ళు తయారవుతారు కదా. అలా ఆ 365 రకాలు ప్రతి సంవత్సరం కాపాడుతున్నాము. మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకు ఒక వెరైటీ వాళ్ళ ఊరికి ఇస్తాం. అలా జరగాలనేది ఒక ప్రయత్నం.
నేను మిమ్మల్ని మీ సేవ ఆఫీస్కి వచ్చి కలిసాను సార్ ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు, ఒక 5 years అయి ఉంటుందేమో. ఆ రోజు అడిగాను ఇక్కడ.
Thank you sir. గురుగారు, నేను మీ మీద ఇంచుమించులో ఒక 5 సంవత్సరాలు పెద్దవాడినే, కానీ మీరు నాకు గురుతుల్యులు, పూజ్యులు, నాకు మార్గదర్శనం చేసిన మహానుభావులు. నిజం చెప్పాలంటే నేను 1993 2003లో ఈ పాలేకర్ విధానం తిరుపతిలో, గుంటూరులో చూసి నేను అప్పటి వరకు నేను ఒక రకంగా అనుకునేవాడిని, ఏంటి ఎన్నాళ్ళు చూసిన కెమికల్, నాకు ఆస్మా ఉండేది. ఆస్తమా ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే నిత్యం ట్యాబ్లెట్లు వాడాలి, దానికేమో ఈ నిద్ర మత్తు వచ్చి ట్యాబ్లెట్లు ఎత్తేనే కానీ అది తగ్గని పరిస్థితి. అలాంటి మందులు ఇచ్చేవారు. ఎప్పుడు కూడా కళ్ళు మూతలతో ఉండేవాడిని. కానీ దీనికి ప్రత్యామ్నాయం లేదా అని ఆలోచించే టైంలో పాలేకర్ అనే మహానుభావుడు, నిజంగా పద్మశ్రీ తక్కువ ఆయనకి, భారతరత్న ఇవ్వాలి. మనమంతా అలా డిమాండ్ చేయాలి, ఈయనకి పద్మశ్రీ ఇవ్వాలి.
నిజం చెప్పాలంటే పాలేకర్ గారు మనకి అడవిలో చెట్లు ఎందుకు మొలుస్తున్నాయి, ఎలా పెరుగుతున్నాయి, ఎలా కాస్తున్నాయి అన్న దాని గురించి విపులంగా దాన్ని గురించి పరిశోధించి పరిశీలించి మనకి అందించారు. అది కొంతమందికి అర్థం కాలేదు, నాకులాంటి వాళ్ళకి, అంటే చదువు తక్కువ ఉన్న వాళ్ళకి. అది హిందీ ఉన్న వాళ్ళకి ఎక్కువ అవగాహన అవ్వచ్చు, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో తక్కువ అలాంటి వాళ్ళు. కానీ మనకి సుభాష్ పాలేకర్ లాంటి ఒక మహానుభావుడు ఇక్కడ మన ఆంధ్రాలో విజయరామ్ రూపంలో మనందరికీ ఈయనకి బోల్డన్న వ్యాపార సంస్థలు ఉన్నాయి, కానీ దాని మీద చూసుకోవచ్చు. కానీ మన కోసం సమయాన్ని కేటాయించి ఇలా దూరాభారం కాకుండా అనుకోకుండా ఒకరోజు మనకి స్పెండ్ చేసి పొద్దుత్మాను మనందరికీ ఇలాగ అవగాహన కల్పించడం నిజంగా మనమంతా ఈయన సేవల్ని గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నాను. అయితే చెప్పాలంటే నా విషయం చెప్పాలంటే 2003లో అదే ఎట్ వచ్చి నేను స్టార్ట్ చేశాను. అప్పటికి ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలంటే నేర్చుకున్నాను, కానీ విత్తనాలు లేవు. మామూలుగా అప్పుడు ఓం సాయి అని ఒక విత్తనం ఉండేది, దాన్ని పోసాము, చేసాము. కానీ ఓం సాయి స్టార్టింగ్లోనే దానికి కెమికల్ అయ్యి అంటే పెస్ట్లు అయ్యి వచ్చేసింది. వచ్చితే దాని ఈ కొన్ని కొన్ని చెప్పారు కదా అస్త్రాలు ఉపయోగించి మనం రైట్ చేసుకున్నాం. రైట్ చేసుకున్న తర్వాత మార్కెట్లో అమ్మడం చేత కాదు, నాకు అమ్మడం చేతనవ్వలేదు. ఎట్ ఏ టైం అదే ఊపులో నేను 6 ఎకరాలు పెట్టాను. 6 ఎకరాలు పెడితే అమ్మడం చేతనవ్వలేదు. ఎక్కడ అమ్ముకోవాలంటే ఎవరికి అసలు ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి అని అడిగేవారు. దేటయ్యా మనం ఏం ఎరువులు కానీ పిండి మామూలు మందులు కానీ వేయకుండా మా సైడ్ అంతా ఎరువులనేమో పిండి అంటుంటాము, ఈ కానీ వేయకుండా పండించి విధానం ఉందయ్యా ఇప్పుడు వచ్చింది పాలేకర్ అంటే. ఆ పాలేకర్ అంటే ఏంటో తెలీదు, ఆ విధానం అంటే ఏంటో తెలీదు, అసలు మందులు పిండికి వేయకుండా ఎలా పండుతుంది, అది అసంభవం అనేవారు. రెండు చూడండి అంటే అబ్బబ్బే మేము నమ్మవలసిన పర్లేదు, మీరు చూస్తుండగా మీరు చేస్తారా, మీరు ఎరువులు పురుగు మందులు వేసేస్తారు, మేము చూస్తామేంటి, మేము కాసు కూర్చుంటామేంటి అనేవారు. అలాగని ఈ టైంలో ఆ సంవత్సరం పోయింది. ఆ సంవత్సరం ఎలాగ అమ్ముకోవాలో తెలియలేదు. మామూలు రేటుకి అమ్మవలసి వచ్చింది. దాసి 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 మామూలు రేటుకి అమ్మవలసి వచ్చింది. ఇక పోతే రెండో సంవత్సరం మానేద్దామా చేద్దామా, మానేద్దామా చేద్దారా, ఇలాగైతే అంటే వీల్డింగ్ తగ్గిపోయింది నాకు. అసలు పండించి దానికంటే వీల్డింగ్ తగ్గిపోయింది, నష్టం వస్తుంది. తిరిగి నష్టం వచ్చి ఈ టైంలో మానేద్దారనుకుంటేనే ఒక మిత్రుడు అన్నాడు, ఆ దేశీ రకాలు పెడుతున్నారు కదా పలానా విజయరామ్ అని. విజయరామ్ అంటే ఎక్కడ ఏటి నేను తెలుసుకునే టైంలో సేవ్ కార్యాలయంలో ఉన్నారని తెలిసింది. కానీ నేను ఆ టైంలో నాకు ఏదో అర్జెంట్ పని ఉండి వెళ్ళలేకపోయాను. ఆ సంవత్సరం కూడా వేస్ట్ అయిపోయింది. వేస్ట్ అయిపోతే మూడో సంవత్సరాన్ని ఇంకెలాగోలా నేను భారతీయ కిసాన్ సంఘంలో యాక్టివ్గా పనిచేసి ఒక వ్యక్తిని నేను, అంటే జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేసేవాడిని.